గండాల గౌరీ నోము కథ. ఒక యూరిలో ఒక రాచకూతురు మంత్రి కూతురు కలరు. రాజుకూతురు మంత్రి కూతురి కన్నా అన్ని విధములా ఎక్కువైంది. కాని మంత్రి కూతురుకున్న ఘనత ఆమెకు లేదు. మంత్రి కూతురు ధనధాన్యములకు, దాంపత్య సుఖాలకు, పాడి పంటలకు, మణుల వంటి బిడ్డలకు నిలయమై సుఖముగా నుండెను. కాని రాజకుమారి గండాల గంపయై, కష్టాల కంపయై, ఆపదల కాలవాలమై బాధపడుచుండెను. తన కన్నా అన్ని విధములా తక్కువగా నుండవలసిన మంత్రి కుమార్తె సుఖముగా ఉండుటయు తాను గండాలతో నిండి ఉండుటయు తలచి ఆమె పార్వతీ పూజలు ప్రారంభించగా ఆ దేవికి దయకలిగి ఆమెకు ప్రత్యక్షమై గండాల గౌరీ నోము నోచుకొనమని ఆనతినిచ్చెను. రాజపుత్రిక ఆ నోమును నోచుకొని సకల సంపదలతో నిత్య కళ్యాణములతో పచ్చతోరణములలో గండాలను గడిచి సుఖించెను. అప్పటి నుండి ప్రజల ఆ కథను చెప్పుకొని అక్షంతలు వేసుకొని నోము నోచుకొని గండములు లేక జీవించుచుండిరి. ఈ కథ చెప్పుకొని ఏడాది పొడుగునా అక్షతలు వేసుకొనవలెను. ఉద్యాపనము: ఐదు సేర్లు నువ్వుల పప్పుతో చిమిలి చేసి విడివిడిగా పదమూడు ఉండలు కట్టవలెను. తరువాత పదమూడు జతల తక్కెడ చిప్పలు తెచ్చి పదమూడు చిప్పలలోనూ ఒక్కొక్క చిమిలి ముద్దను ఉంచి మిగిలిన చిప్పలను వాటి మీద మూత వేయవలెను. పిమ్మట ఒకటి నైవేద్యముగా పెట్టి మిగిలిన పన్నెండు చిప్పలను పన్నెండుగురు పుణ్యస్త్రీలకు వాయనములొసంగవలెను. వాయనమిచ్చిన తరువాత నైవేద్యమును తాను భుజించవలెను. గండాల గౌరీ నోము కథ సమాప్తః. పార్వతీ దేవతార్పణమస్తు.